ఈ టేస్టీ అయిన వైట్ బీన్స్ పిక్కల కర్రీ తయారీ విధానం చూపిస్తాను రండి. ఈ పిక్కల్లో చాలా ప్రోటీను, విటమిన్స్ ఉంటాయండి. ఒంటికి చాలా బలం కూడాను. ఒక కప్పు ఈ బీన్స్ పిక్కల కర్రీ తింటే మనకి ఒక మాంసంతో సమానమే. చాలా విటమిన్స్ ఉంటాయి ఇందులో. హాయ్ అండి, వీటిని బీన్స్ పిక్కలు అంటారండి. మా సైడ్ ఎక్కువగా వింటర్లో బాగా దొరుకుతూ ఉంటాయి. వీటిని మనం ఏ వెజిటేబుల్లోనైనా కలిపి వేసి వండుకోవచ్చు. విడిగా కూడా ఒక్కదాన్నే వండుకున్నా కూడా బీన్స్ కర్రీ చాలా బాగుంటుంది. ప్రోటీన్స్ అవి చాలా ఎక్కువ ఉంటాయి. ఇందులో కాలీఫ్లవర్ కానీ, వంకాయ కానీ, ఆలు కానీ ఏవైనా వేసి మసాలా కర్రీ చేసుకోవచ్చు. రోటీకైనా రైస్కైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని నేను ఈరోజు కాలీఫ్లవర్తో కలిపి చేస్తున్నాను. ఈ పిక్కల కర్రీకి కావాల్సిన పదార్థాలు చూద్దాము. పావు కిలో బీన్స్ పిక్కలండి, ఒక కాలీఫ్లవర్, ఒక కప్పు ఉల్లిపాయ తరుగు, ఒక కప్పు టమాటా తరుగు, కాస్త కొత్తిమీర, కారం, ఉప్పు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్త ఉల్లికాడలండి, స్ప్రింగ్ ఆనియన్ తరుగు, ఒక స్పూన్ గరం మసాలా. వీటితో ఈ కర్రీని మనం గ్రేవీ కర్రీ కింద రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ పై పెనం పెట్టుకుందాము. పెనం వేడెక్కిన తర్వాత తయారీ విధానం చూద్దాము. ఈ బీన్స్ పిక్కల కర్రీ తయారీ విధానం చూద్దామండి. మన బాండీ వేడెక్కింది. చక్కగా దీనిలో సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి తరుగు వేసుకుందాము. ఇది ఇలా ఫ్రై అవుతుండగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుందాము. వీటన్నిటిని చక్కగా వేగనిద్దాము. ఇలా మన ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా చూసారా, మంచిగా బ్రౌన్ కలర్లో వేగింది. ఇలా వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక కప్పు టమాటా తరుగు కూడా వేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి కాస్త ఉప్పు, ఉప్పు వేయటం వల్ల టమాటా తొందరగా వేగిపోతుందండి, మెత్తబడుతుంది. కాస్త ఉప్పు వేసి వేగనిద్దాము. దీనిలో కాస్త పసుపు కూడా వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. దీన్ని ఇప్పుడు టమాటీ అంతటిని బాగా వేగనిద్దాము. ఇలా మన టమాటా మంచిగా వేగిన తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న ఈ బీన్స్ పిక్కలన్నీ వేసేద్దామండి. ఈ బీన్స్ పిక్కలు బాగా ఇందులో కలవనిద్దాము. తర్వాత ఈ కాలీఫ్లవర్ కూడా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ను కూడా వేసేద్దాము. దీనిలో మనం మన కారానికి తగ్గట్టుగా కాస్త కారం వేసి చిన్న మంట మీద కాసేపు వేగనిద్దామండి. దీనిలో మనం ఇందాకలు తరిగి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేద్దాము. వీటన్నిటినీ కాసేపు వేగనిద్దాము. ఇప్పుడు ఇలా మన పిక్కలు కాలీఫ్లవర్ బాగా వేగిందండి. ఇలా ఆయిల్ ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత దీనిలో ఇప్పుడు ఒక కప్పు వాటర్ పోసుకుందాము. దీనిలో ఒక కప్పు వాటర్ వేసుకుందాము. చక్కగా పిక్కలు ఉడికినంత వరకు, దగ్గరికి అయినంత వరకు అలా ఉడకనిద్దాము. ఇలా చూసారా, చక్కగా ఉడుకుతుంది. దగ్గరికి అయినంత వరకు బాగా ఉడికించుకుందాం, పిక్కలు బాగా మెత్తబడినంత వరకు.
చూసారా, చక్కగా మన కూర ఉడికిపోయింది. ఇప్పుడు దించే ముందు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాం. అలాగే కాస్త కొత్తిమీర కూడా వేసుకుందాం. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవడమే. మన పిక్కల కర్రీ రెడీ అయిపోయింది. బీన్స్ పిక్కలు కాలి్ఫ్లవర్ కర్రీ రోటీతోనైనా రైస్తోనైనా తినటానికి చాలా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ బంద్ చేసుకుందాము. మన కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా, గ్రేవీ తోటి చక్కగా మనం వైట్ బీన్స్ పిక్కల కర్రీ రెడీ అయిపోయింది. వడ్డించుకోవటమే. చక్కని బీన్స్ పిక్కల కర్రీ రెడీ అయిపోయింది. ఇది మంచిగా గ్రేవీతో చాలా బాగుంటుంది. ఈ వైట్ పిక్కలు మనకి కాలీఫ్లవర్ ఇవన్నీ వింటర్లోనే దొరుకుతాయండి. ఏ సీజన్లో దొరికేవో ఆ సీజన్లో తినాలంటారు కాబట్టి ఈ సీజన్లో దొరికినప్పుడు ఇవి రెగ్యులర్గా వండుకోవటం చాలా మంచిది.
ఇవాళ మా ఫ్రెండ్ నా కోసం బీన్స్ పిక్కలు కాలి్ఫ్లవర్ గ్రేవీ కర్రీ పంపిందండి నా కోసం. ఇది తిని ఎలా ఉందో మీ అందరికీ చెప్పమంది. నేను తిని చూస్తాను, మీకు చెప్తాను. చాలా బాగుందండి. అది కానీ వండిందంటే మా అందరికీ ఇష్టం. అది ఏ వండినా సరే నాకు కొంచెమైనా పంపిస్తుందండి. మీరు కూడా తను చెప్పినట్టు ట్రై చేసి ఎలా ఉందో మాకు చెప్పండి. ట్రై చేయండి, చాలా బాగుంది. అది వంటలు చాలా బాగా చేస్తుందండి. ట్రై చేయండి, నా కోసం చూడండి పంపింది. ఇప్పుడు నేను మా వారు వస్తారు, మా వారికి కూడా పెట్టాలి. చాలా బాగుందండి, మీరంతా ట్రై చేయండి. ఓకే.